Jawahar Nagar municipal corporation పరిధిలోని పలు కొత్త కొత్త వెంచర్లలో వెలుగు చూస్తున్న అక్రమ నిర్మాణాలు పక్కన పెట్టి చూసి చూడనట్టుగా వ్యవహరిస్తూ ఇండ్ల మధ్యలో రూపాయి రూపాయి పోగేసి నిర్మించుకుంటున్న పేదవారి సొంత ఇంటి కలను నాశనం చేసే విధంగా కూల్చివేతలు చేపడుతున్న ఆర్ఐ తీరుపై 28వ డివిజన్ బీఆర్ఎస్ అధ్యక్షుడు బూడిద వెంకటేష్ ఆవేదన వ్యక్తం చేశారు.
బస్సులకు వచ్చి ఇళ్ళ మధ్యలో ఉన్న ఇల్లు గులగొడతారా మేడం? మీరు బస్సులకు వచ్చిన ఇల్లు గులగొడతారా మేడం?
అంటే మీరు ఎక్కడ పడితే అక్కడ కడితే మేము ఊరుకోమా?
కొత్త జాల గులగొట్టండి మేడం, మీరు కొత్త జాల గులగొట్టండి మేడం.
మేము అన్ని గులగొడతాం, మేము అన్ని గులగొడతాం, మేము అన్ని గులగొడతాం.
మేము వచ్చినామా? కొత్త జాల మేము వచ్చినామా మేడం?
నువ్వు ఎక్కడెక్కడికి వస్తున్నావు నాకు కూడా తెలుసు.
కొత్త జాల మేము వచ్చినామా? కుష్టి రోగులు వాళ్ళు గుళ్ళ దగ్గర అడుక్కుంటారు మేడం వాళ్ళు.
నువ్వు ఎక్కడికెక్కడ వస్తున్నావు నాకు కూడా తెలుసు. నువ్వు ఎక్కడెక్కడ ఏరియాలకు వస్తున్నావు నాకు కూడా తెలుసు.
మీరు ఎంక్వైరీ చేసుకోండి మేడం, మీరు ఎంక్వైరీ చేసుకోండి మేడం.
మీ ఏరియాలో ఎక్కడెక్కడ వస్తున్నావు నాకు తెలుసు.
మీరు ఎక్కడ వస్తలే మేడం, ఎంక్వైరీ చేసుకోండి మేడం, ఎంక్వైరీ చేసుకోండి.
మీరు ప్రతి చోటకు వస్తున్నారు నాకు కూడా తెలుసు. నా దగ్గర కూడా ఉన్నాయి, నా దగ్గర కూడా క్లిప్పింగ్స్ ఉన్నాయి.
నేను ఎక్కడైనా వెంచర్ చేసినట్టు ఒక ప్లాట్ అమ్మినట్టయితే నా మీద మేడం, ఒక ప్లాట్ చేసిన అమ్మినట్టయితే నా మీద కేసు చేయండి మేడం.
నాదే ప్రతి చోట మీరే వస్తున్నారు. అదే ప్రతి చోట మీరే వస్తున్నారు.
మీరు ఎక్కడ జైలు పంపిస్తే నేను పోతా మేడం.
మీరు ఎక్కడ వచ్చారో నాకు కూడా తెలుసు. నా దగ్గర కూడా ఉన్నాయి, నా దగ్గర జాగాలు
అవి కూడా
మీరు ఎంక్వైరీ చేసుకోండి.
ఉన్నాయి.
కూలగొట్టారు కదా మేడం, వచ్చినవి కూడా
నేను ఒక
ప్రతి
కూలగొట్టారు.
వెంచర్ చేసినట్టు
చోట
అవి కూడా కూలగొట్టారు మేడం.
కానీ, ఒక ప్లాట్లు రియల్ ఎస్టేట్ చేసినట్టు కానీ, రియల్ ఎస్టేట్ చేసినట్టు కానీ
పోయిన వారం పోయినసారి వచ్చినా కూలగొట్టలే, బతలాడితే ఈసారి కూలగొట్టేసారు. అవి ఇంకేం లాభం?
అవునా, ప్రతి చోట కుష్ఠరోగులను కూర్చోబెట్టి జాగాలలో రూమ్లు కట్టారు.
ప్రతిసారి అంటారు కదా మేడం, పోయినసారి వచ్చినా మీరు కూలగొట్టలేదు.
పంపియండి, ఓల్డేజ్ హోమ్లు ఉన్నాయి కదా, పంపియండి కుష్ఠరోగులకు.
ఇది ఇచ్చింది అవే మేడం, గవర్నమెంట్ గవర్నమెంట్ ఇచ్చింది 60 గజాలు అవే పాతవి.
ఎవరు రాసిచ్చారు? ఎవరిచ్చారు? ఏది తీసుకురా, తీసుకురా, పట్ట తీసుకురా, తీసుకురా,
ఇప్పుడు అంతా అవే మేడం.
మేడం. వీళ్ళు 60-60 గజాలు వాళ్ళు మేడం, వీళ్ళంతా
తీసుకురా, తీసుకురా,
60 గజాలు ఇవన్నీ
60-60 గజాలు వాళ్ళు.
తీసుకురా, పట్టది
ఏదన్నా పట్టా ఇది మరి?
ఆడు ఉంటుంది, అన్నీ ఉన్నాయి.
ఈ బస్సు మీరు ఒక్కసారి ఆలోచిస్తలేరు. ఈ బస్సులోకి వెళ్ళి మీరు
పట్టాయి,
ఏమున్నాయి?
పట్టా ఇస్తే పోతే కదా,
ఎక్కడొక్కడ 80-80 గజాలు కొత్త వెంచరీలు ప్లాట్లు అయిన దగ్గర మీరు పోతలేరు. ఇప్పుడు చూపెట్టాలా మేడం మీరు వచ్చినాక ఎన్ని రూమ్లు అయినాయో?
పట్టాలు ఉన్నాయా అన్న జవహర్ నగర్? ఎవరు ఇచ్చారు?
మీరే పట్టా అన్నారు కదా.
ఇచ్చిరన్నా పట్ట.
పట్ట ఇచ్చినా ఎవరు చెప్పలే మేడం.